నిజామాబాద్ ప్రభుత్వ జనరల్ ఆస్పత్రిలో మూడేళ్ల బాలుడు అపహరణకు గురయ్యాడు. తండ్రి నిర్లక్ష్యం కారణంగా చోటు చేసుకున్న ఘటన. సెల్ఫోన్ మీద ఉన్న శ్రద్ధ పిల్లల మీద లేదు. నిజామాబాద్ జిల్లా ప్రభుత్వ జనరల్ ఆస్పత్రిలో మూడేళ్ల బాలుడు అపహరణకు గురైన ఘటనతో స్థానికంగా కలకలం రేపింది. అయితే నిజామాబాద్ నగర శివారులోని మాణిక్ బండారు ప్రాంతానికి చెందిన సాయినాథ్ తన భార్య ప్రసూతి నిమిత్తం ప్రభుత్వ జనరల్ ఆస్పత్రికి వచ్చినట్టు తెలిసింది. అయితే తన మూడేళ్ల బాలుడు అరుణ్తో కలిసి వెయిటింగ్ హాల్ వద్ద నిద్రిస్తుండగా గుర్తుతెలియని వ్యక్తులు అర్ధరాత్రి మూడేళ్ల బాలుడిని అపహరించుకుపోయారు. బాధితుల ఫిర్యాదు మేరకు 1వ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని సీసీ కెమెరాలో నమోదైన దృశ్యాల ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. సెల్ఫోన్ మీద ఉన్న శ్రద్ధ పిల్లల మీద లేదా? జన సంచారం చేసే ప్రాంతాల్లో తల్లిదండ్రులు పిల్లల పట్ల అప్రమత్తంగా ఉండాలని ఆలోచన అనేది లేకపోవడంతో ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. బాధ్యత రాహిత్యానికి ఆసుపత్రి వైద్య అధికారులను, పోలీసులను ఇబ్బందులకు గురిచేస్తారు. ఎట్టకేలకి మళ్లీ తెచ్చేది అప్పచెప్పేది పోలీస్ యంత్రాంగం, ప్రభుత్వ ఆసుపత్రి వైద్య బృందం. జన సంచారం చేసే ప్రాంతాల్లో కనీస బాధ్యతతో మెలగాలి.
వాడు ఎంత మంచి.
రాలేదు ఇంకా. వస్తారు.